మనకి ఇక్కడ handinjury అయింది అనమాట. అది మామూలుగా పైన గ్లాస్ ఉంటుంది, ఇక్కడ పడ్డాయి అనమాట. మనకి బస్తా ఎలా కుడతారో అలా కుట్టేసారు. మీ చూస్తురుగా బండి ఎట్లా ఊగుతుందో.
బండి దిగబడి అందుకనే బండి అన్ని ట్రాఫిక్ జామ్ అయింది రన్నింగ్ మీద.
అంటే మామూలుగా అప్పుడు బీడీలు దోలాడుకొని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truckvlogs. మేమైతే ఇప్పుడు ఐజాల్ దాటేసి వచ్చినాం. ఇప్పుడు వచ్చేసి అస్సాం స్టేట్లో ఉన్నాం అనమాట. ఇది తెలుసు కదా, ఇప్పుడు మనకి మొత్తం అంతా కూడా సోనాపూర్ ఘాట్ రోడ్ సెక్షన్ అంతా ఉంటుంది. నెక్స్ట్ ముందుకెళ్తే ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చూస్తున్నారు దగ్గర దగ్గర ఒక 50-60 కిలోమీటర్ల దాకా ఇట్లనే ట్రాఫిక్ జామ్, రెండు సైడ్ల, అటు సైడ్ ఇటు సైడ్ చూస్తున్నారు, ఆ లైన్ ఈ లైన్ రెండు లైన్లలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇంకా అటే కాదు ఇటు సైడ్ కూడా చూడరు, ఫ్రంట్ సైడ్ అట్లా బండ్లు జామ్ అయినా కానీ మధ్యలో నుంచి టిప్పర్లలో ఇట్లా వస్తుంటారు అనమాట. అంటే వాళ్ళు వినరు, లోకల్ బండ్లు కదా, ఇంత ట్రాఫిక్ జామ్ ఉన్నా కానీ అందులో నుంచి పోతుంటారు. వాళ్ళు ఏబట్టి ఏమవుతుంది, యువతల వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది, ట్రాఫిక్ అనేది ఇంకెక్కువ అయిపోతుంది అనమాట. ఎట్టు వస్తున్నా మధ్యలో నుంచి, అలాంటి చాలా డేంజర్ ఈ బండ్లు. ఇంకో ఆడ సందు దొరికింది, ఇక వాళ్ళు ఇరికిచ్చేస్తాడు ఇక మధ్యలో. దా అన్నం అయిందంట, ప్లేట్లు తీసుకొస్తున్నా. మన రాజా వాళ్ళ బండ్లే అన్నం వండారు, ఎగ్గు కర్రీ చేసిర్రు. నిన్ననో మంచిగా పచ్చి పులుసు పప్పు గిప్పు అన్నీ వండుకున్నాం. ఇవాళ అన్నీ అయిపోయినాయి, కూరగాయలు గుడ్లకు వచ్చింది. ఇక బండ్లే ఒకటి రెండు గుడ్లు తీసుకుంటే 4-5 మిగిలినాయి, ఆ గుడ్లతోటే ఇక కర్రీ చేసిర్రు. దా తాత తిందా, నువ్వు తినవు, ఎక్కు.
ఆకలి ఒకటి కావచ్చు ఫస్ట్
అమ్మా అమ్మా ఏందే అర ఎకరం పోయింది.
అరే పోతా
వావ్ సూపర్, ఎగ్స్ ఉడకబెట్టి మంచి గ్రేవీ చేసిర్రు చూస్తురుగా. టమాటాలు ఉల్లిగడ్డలు ఉంటే ఉన్న కాడికి కోసేసి గ్రేవీ చేసిర్రు.
అందుకనే
పోతే ఊగుతుంది కూలిపోయేటట్టు. ఓ వెనకకు ముందకు అవుతుంది. ముందర బండ్లు ఉన్నాయి చూడు, పోయి బండి ఎందుకు ఆపిరో, ముందర వెహికల్ ఆగింది, ఆగిందని చెప్పేసి మీ ఇక్కడ ఆయన ఎట్టు ఊగుతుంది చూడు రే. ఓ అమ్మ, మనం కరెక్ట్ ఆ బ్రిడ్జి బండి చూడు ఎట్టు ఊగుతుందో, బ్రిడ్జి మొత్తం ఊగుతుంది. బండి చూడు ఎట్లు చూస్తురుగా, బండి ఎట్లు ఊగుతుందో, బ్రిడ్జి చూడు ఎట్లు ఊగుతుందో, కిందికి మీదికి అవుతుంది బ్రిడ్జి అయితే. ఓ ఎప్పుడు కూలిపోద్దో తెలియదు ఇది. ఓరు నాయనో, పోయి పోయి ఈయన ఆగినావు నాయనా. అమ్మ అమ్మ ఎట్లు ఊగుతుంది చూడరు. గ్యాప్ ఇట్లా కూర్చుంటే మనకి ఒక ఉయ్యాల జంపాలు ఊపినట్టే ఇట్లా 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 ఊగుతా ఉంది బండి. చూడు ఎట్టు ఊగుతుందో చూడు. ఇది అనుకున్నాడు నిద్రపోయిండు, ఎట్టు ఊగుతుంది బండి,
పనుకున్నాడు ఊగుతుంది బ్రిడ్జి. రైట్.
అంత ఘోరంగా ఊగుతుంది. కరెక్ట్ పోయి పోయి మళ్ళీ మనం ఈయనే ఆగింది. ఆయన జర ప్రశాంతంగా ఉంటుంది ఇప్పుడు. ఇక కరెక్ట్ ఏడనైతే డ్యామేజ్ అయిందో బ్రిడ్జ్ ఆడనే ఆయన మనం పోయి పోయి. షురుగా ఇప్పుడు టైం వచ్చేసి 3:48 అవుతుంది, అంటే 12 నిమిషాలు తక్కువ 4 అవుతుంది. బండ్లు కదిలినాయి, దగ్గర దగ్గర అర్ధ గంట అవుతుంది. ఒకటే ఊరుకుడు పక్క నుంచి ఇవన్నీ లైన్లో పోతున్న బండ్లు అయినా కానీ పక్క నుంచి టిప్పర్లు లోకల్ బండ్లు అన్నీ రెండు లైన్ కట్టిపోతూనే ఉన్నాయి. ఇప్పుడే వదిలేరు బండ్లు అర్ధ గంట క్రితం. ఇప్పుడే ఊరుకుడు ఆగుతలేవు ఇక బండ్లన్నీ నాన్ స్టాప్ పోతున్నాయి. అయినా కానీ పక్కన చూడు వస్తూనే ఉన్నాయి వెనకాల. ఇంకా దా మరి సీట్లో కూర్చుందా, నేనన్నా పోయి చూసొత్తా. చిన్న ముందలు పోనిద్దా. ఓ తాత ఇలా కూర్చుందా, సీట్లో కూర్చుందా? రావు, సీట్లో కూర్చుందా? నేను పోయి చూసొస్తా ముందల.
నువ్వు ఆయన పోయి ఏం చేస్తున్నా? లైన్ ఆగిపోయినా
నువ్వు పోయి చూసి రావు, నేను పోతా అంటే సీట్లో కూర్చోవు.
ఏదో లైన్ ఆగిపోయింది ఎందుకు అవుతుంది?
అదే చూద్దాం ఎంతవరకు ఏంది కదా అని తెలుసుకుందామని కదా. వర్షం అయితే తుక్కు తుక్కు కొడుతుంది, మామూలుగా కాదు, ఓవర్గా. చూడరు నీళ్ళు, అద్దం మీద నీళ్ళు చూడరు ఎట్లా పోతున్నాయో. ఘోరంగా అంటే ఘోరంగా కొడుతుంది. డోర్లన్నీ లాక్ వేసేసుకొని అద్దాలన్నీ దింపుకొని కూర్చున్నాం. నిన్న నైటు ఒక మా అంటే ఒక 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు జరిగినాయి బండ్లు. ఇంకా తర్వాత మళ్ళీ ఆపేసారు. నైట్ ఆపేస్తే నైట్ ఎంత అయింది, 3 3:30 అయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు ఒక్క అడుగు కూడా బండి కదిలిందే లేదు. ఇక వర్షం చంపుతుంది పుసుకున్న. ఇప్పుడు ఈ వర్షంలో బండి కనుక వదిలిర్రే అనుకో బండ్లు, ఇంకా మాకుందే సావు. ఇక ఎట్లుంటుంది రోడ్డు తెలుసు కదా, మేఘాలయ ఘాట్ రోడ్డు. వరదలు ఆడుతుంటే బండ్లు ఆగవు, జారిపోతుంటే వచ్చే బండ్లు అన్నీ టిప్పర్లు మొత్తం ఓవర్లోడ్ బండ్లు వస్తాయి. ఇటు నుంచి పోయే బండ్లు అన్నీ ఓవర్టేక్ చేసుకుంటూ పోతే ఆగరు. ఏమన్నా వీటినే లైన్లో ఒక 5 నిమిషాలు ఇట్లా ఆపినామంటే ఆగరు వాళ్ళు. రయ్య రయ్య పక్క మట్టి ఇంకో లైన్ కట్టి ఉరుకుతూనే ఉంటారు. ఇక మస్తు ఇబ్బంది పడాల్సి వస్తుంది వర్షం వచ్చినప్పుడు. ఈ రోడ్లో మాత్రం టార్చర్ అంటే టార్చర్, పిచ్చి ఎక్కిపోతుంది. వరదలు కారుతున్న రోడ్ల మీద చూడరు, రోడ్డు తీస్తా, రోడ్ల మీద చూడరు, ఇగో వరదలు చూడు ఎట్లా కారుతున్నాయో, ఘోరంగా కొడుతుంది. అక్కడి నుంచి మొత్తం డౌన్లోకి వెళ్ళిపోతాయి వాటర్ అన్నీ కూడా. కొండల మీద మొత్తం నీళ్ళన్నీ కిందికి వచ్చేస్తాయి ఇట్లా. ఏం చేస్తాం తాత? నిన్న మనం ఏ టైంకి వచ్చినాం జామ్లకి లైన్లకి?
7:30 అయింది.
నిన్న 7:30 అంటే నిన్న డేట్ ఎంత? నిన్న 12 13?
నిన్న 13 కావచ్చు.
చూడు మరి దేంట్లో అక్కడ గుర్తుంటలేవా, 6 నెలలు గుర్తుంటలేవు లైన్ మీకు వస్తే.
మరి ఈ రోడ్ల మీద ఏముందయా? ఈ రూట్లో వస్తే అయితే అసలు టైం ఎట్ట గడిచిపోతుందో కూడా అర్థం కాదు. అసలు డేట్ గుర్తుండదు, టైం గుర్తుండదు, ఏ గుర్తుండదు.
ఇలా ఆదివారం చెటు, ఇవాళ ఆదివారం.
ఆదివారం ఎలా? ఆదివారం అంటే
నాకే వరకు మా బాయ ఊరికి పోయింది. మా
ఇవాళ 13వ తారీఖు దోస్తులు, ఇవాళ 13వ తారీఖు ఆదివారం. నిన్న 12వ తారీఖు, నిన్న వచ్చినాం సాటర్డే పొద్దున 7-8 గంటలకి.
7:30కు వచ్చిన చెటు,
ఆ టైంకి వస్తే ఇవాళ ఈ టైం దాకా 6 కిలోమీటర్ జర్నీ అయింది మనకి.
6 కిలోమీటర్ వచ్చినావే రాలే.
ఆ నుంచి టోల్గేట్ కాంచి వచ్చినాం 6 కిలోమీటర్.
టోల్ గేట్ కాదు.
6 కిలోమీటర్ మనం స్టార్ట్ అయిన కాంచి ఇడికి 6 కిలోమీటర్లు జర్నీ అయింది. ఇంకా మరి ఇక ఈ మన లాంగ్ సిలాంగ్ దాకా పోవాలి మనం. ఏదో స్టార్ సిమెంట్ల క్లింకరో ఏదో వేసుకొని గోవాటి పోవాలి. చూద్దాం మరి ఎప్పటి వరకు అవుతుందో. ఇప్పుడు బండ్లు అయితే కదిలినాయి. నిన్న మొన్న 2 రోజులు ఈడనే ఉన్నాం, ఇవాళ కూడా. ఇప్పుడు టైం వచ్చేసి 1:40 అవుతుంది. బండ్లు చూస్తారు కదా ఎక్కడ దాకా జామ్ అయినాయి అంటే దగ్గర దగ్గర మనకు ఒక టన్నల్ వస్తుంది చూసారు కదా, అక్కడ సోనాపూర్ టన్నల్ వస్తుంది కదా. ఆ టన్నల్ దగ్గర మొత్తం రోడ్డు అంతా కూలిపోయిందంట. అక్కడ ఎక్కువ వాటర్ వస్తే అందుకని టన్నల్ ఉంటుందని చెప్పినా కదా. ఆ టన్నల్ కాడ ఏమైందంటే మొత్తం రోడ్డు అంతా కొట్టుకోవడం వల్ల బండ్లన్నీ కూడా స్లోగా వెళ్తున్నాయి. అక్కడ దాకా జామ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి టోల్గేట్ అవతల దాకా జామ్ అయింది మన గుమ్రా దగ్గర దాకా. ఇంకా అటు నుంచి వచ్చే బండ్లన్నీ ఇప్పుడే మొత్తం క్లియర్ అయిపోయినాయి. ఈ బండ్లన్నీ వదులుతారు ఇప్పుడే జస్ట్ 15 నిమిషాలు అయింది అంతే వదిలి. చిన్న చిన్న వెళ్తున్నాయి. ఓ ఆ గుట్టల అవతల దాకా జామ్ ఉంది. ఎప్పుడు క్లియర్ అవుతాయో ఏమో. ఇంకా మన తాతను టెన్షన్ టెన్షన్ పడుతుండు, ఎప్పుడు పోతాం ఎప్పుడు పోతాం ఎప్పుడు పోతాం అని.
ఎండకు వస్తున్నాం, ఏం చేయాలి?
ఆ బట్టలు చూడు మొత్తం తడిసిపోయినాయి.
దిగేసాం మొత్తం ఏం చేయాలమ్మా, ఉబ్బరించి నీళ్ళు లేక నిప్పు లేక దగ్గర మొక్కలు అరిగిపోతున్నాయి ఎత్తుకొచ్చి నీళ్ళు.
ఇక చెమటలు పడుతున్నాయి అసలు ఘోరంగా. ఏం చేస్తాడు ఈ టెన్షన్కి ఓ 90 వేసిండు.
మరి పట్టుకుంటున్నా, ఏం చేస్తాం?
చేసినావానే?
ఏం మరి ఏం చేస్తాం? ఆ దేశాల్లో వస్తుంది ఎండకు.
ఇక ఎండకు తట్టుకోలేక 90 వేసి పడేసిండు ఇక తాత. ఇంకెక్కువ ఎండ కొడితే ఆఫ్. ఇంకా టన్నల్ దాటితే మనకు టెన్షన్ ఉండదు. ఆ టన్నల్ దాకా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా పోతాం.
నేను ఏదో అప్పుడు వర్షం వచ్చింది, ఎలా దుమ్ములేస్తుంది.
మనగానే నువ్వు ఆ మరగొట్టుకుంటే చూడు మొత్తం దుమ్మే.
ఎంత దుమ్ములు బండ్లు అన్నీ ఒకసారి కదిలే వరకు కొండలు వదిలేస్తున్నాయి చూడు.
అని చెప్తాను.
చూసినా బండి పోతుంది కాదు,
కింద సైలెన్సర్ గట్టిగా కొట్టేసరికి బండ్లు గడ్డలెక్కేసరికి దుమ్ము లేస్తుంది విపరీతంగా.
కొనాలడా మొత్తం.
రోడ్డు అన్నా కనిపిస్తలేదా?
కొండలు పోయింది అప్పుడే దుమ్ము.
వామని కొండలోతు పోయిందా?
చూడు రాదు.
సరకున్న వారేస్తా గంత లోతుంది పోయింది.
ఏ చెడు పుష్ప సినిమాలో ఉన్నట్టే ఉందిగా, పుష్ప సినిమాలా.
లారీల లైన్ కదా
ఏ డై కొడతా చూసినావు,
పుష్ప 2 మొత్తం ఆ కాలువలో పోతాయి చూడు.
ఎర్ర చేతుల కర్ర వేసుకొని జంపు జలాయి డై డై
ఎంటి బండ్లు పోతున్నాయి మరి. ఇక్కడ ఎర్రచందనం ఏడుంది?
అట్లా కొడుతుంది బండి. అమ్మ
ఏం కూరండి ఈరోజు?
అమ్మ గుట్టలు ఎక్కుతున్నాయి మరిగా. అగో కొండల మీద చూడు దుమ్ము, అబ్బబ్బబ్బబ్బ విపరీతంగా లేస్తుంది.
బండ్లు పోతున్నాయి
అగో అదేదైతే దుమ్ము దుమ్ము లేచిందో అదంతా రోడ్డు, బండ్లు సప్పరిసి కూడా పోతున్నాయి. ఆ ఊరికే ఊరికుడికి ఆ కొండల మీద లేస్తుంది దుమ్ము.
మరి మన ముందర వాళ్ళు పోతలేదుగా. ఓర్ నాయనా ఎవరు దుమ్మురా నాయన.
పైన మంచు పొగలు వచ్చినట్టు వస్తుంది చూస్తురు కదా, అక్కడ దాకా బండ్లు పోతున్నాయి. పొరగాలు అలా స్నానం చేస్తున్నారు కానీ కాలువలా మనం కానీ పోయి స్నానం చేద్దామా?
అబ్బా తాను చేస్తే తాయి కూడా
హాయిగా ఉంటుంది ఇప్పుడైతే, అబ్బబ్బబ్బా సుఖంగా ఉంటుంది.
అమ్మ ఇక్కడ బండి పడ్డది కలిసి రావు. రెండు బండ్లు చూడరా, ఒక రెండు బండ్లు,
ఎట్లా 2 బండ్లు పడ్డాయా?
మరగానే
రెండు బండ్లు పడిపోయినాయి చెట్టు.
ఎప్పుడు ఈ మధ్యనా? ఉరి అమ్మ ఎట్లా కావచ్చా? ఈ వర్షాలకే ఉన్నట్టుంది.
రెండు బండ్లు చూడు ఎట్లా పడిపోయినాయి. ఒకటి 6 టైర్ ఒకటేమో 6 టైర్ల బండి.
మా 6 టైర్ ఒకటి, 16 టైర్ ఒకటి, రెండు బండ్లు పడ్డాయి అంట లోయల.
ఇది 6 టైర్ రా, లోయల బండి మొత్తం.
అంతేనా?
6 టైర్ ఒకటి ఫస్ట్ పడ్డది, వెనక సీట్ బండి ఏమో కన్నా బాక్స్ బండి, కానీ 6 టైర్ల బండి.
ఓ my God, మా ఘోరంగా ఉంటాయి ఇక్కడైతే టార్చర్ అసలు ఈ రోడ్లలో.
టైర్లు గట్టిగా ఉండే పిక్కరావచ్చు.
మళ్ళీ ట్రిప్ ఇటే పెట్టాలి ఐజాల్కి. వద్దానే ఆడికి పెట్టాలి, మన తుయిపాంగ్ సిమెంట్ వేసుకుపోయిన కాడికి పెట్టాలి.
మన పంగ పడుతుంది, మన అటు వస్తాయి.
పెడితే మన పని
తుయిపాంగ్ పెడితే మన పంగలు వాళ్తాయి అంట. బండి ఆ వర్షాలు పడేసరికి బురద బురద అయ్యి అలా దిగబడదు, వెళ్ళలేదు, గుంత గుంత అయిపోయింది, ఇరికిపోయినాయి మొత్తం హౌసింగ్ టైర్లు.
ఇలా పాములేదా
ఆడికాడికి దిగబడ్డది మొత్తం.
మొత్తం
ఇది ఓవర్లోడ్ బండి కాబట్టి అట్లనే అవుతాయి ఇక. ఇది చూడు బండి ఏ నుంచి పోతుంది చూడు, ముందల డివైడర్ మీద నుంచి పోతుంది.
వాళ్ళ పండ పడుతుంది
వామ్మ వామ్మ, ఈడ చూడు ఎంత పెద్ద ఉందో, గుద్దుకుంటుంది మన బంపర్
కదా.
అని. వా మామూలు సౌండ్ కాదు, కపేలు అని.
ఆగింది
లోయ చూడ్రి, పెద్ద లోయ.
నాయన. ఈ లోయ చూస్తే భయం ఉంటుందా నాయన?
అక్కడ లెఫ్ట్లో చూస్తారు కదా, అక్కడ కనిపించే మొత్తం బంగ్లాదేశే. నైట్ టైంలో అయితే మనకి లైట్స్ కనిపిస్తాయి ఇట్లా వరుసగా రెడ్ కలర్లో.
లైన్ కదా. ఇక్కడ ఈడ ఒక బండి ఖరాబ్ అయింది, జర ముందు 3 బండ్ల పెట్టు ఖరాబ్ అయింది. ఓ బండి ఇప్పుడు ఓ బండి. ఈ గుంటలు కాబట్టి అల్లా పడి బండి మేలు ఇరిగిపోయిందిగా, మేలు ఇరిగిపోయింది కానీ ఆయన ఎక్సలో మేము ఇరిగిపోయింది. బస్సు ఇటు వచ్చింది.
డబ్బులు ఎట్టున్నాయి
ఓ అమ్మ ఓ అమ్మ ఓ అమ్మ నీ అమ్మ నా జల్లు అనే కదా నాయన ఉన్నదా పోయింది నాయన. మనది కూడా జల్లు అనే బిల్లు మన బాంబు బిల్లు ఆయన. ఏం చేస్తావు నాయన, మా బాధ దేవుడికి చదువుతుంది నాయన. ఓ అమ్మ ఇది కింద కూర్చో, కింద భీమాక్సలు ఆయన అట్టున్నది, భీమాక్సలు ఆయన ముద్ద ఆయన
ఎన్నిసార్లు తాకుతుందో పోవే, ఎన్నిసార్లు తాకుతుందో
ఏమో ఇదే మా డేంజర్. ఈయనే తాగదనుకున్నా కానీ ఈయనే తాకింది. ఇప్పుడైతే మా డేంజర్ తాకింది. ఇప్పుడైతే నిమ్మలంగా జర మిర్ర మీద తీసాను. ఏ అక్కడ నాయన ఈ గిత్తతో ఊరుకొస్తుండు.
ఇక మన దగ్గర ఉండే అనుమతి.
సరే ఏమన్నా ఉంది బండ్లు సరే కుక్కపోతే ఏ రాయి రాళ్ళు అనిగాని ఉన్నాయి, అవి పట్టణ తిరుగుతున్నాయి. దుమ్ము దుమ్మేం కానీ రోడ్లు బాగాలేవు కదా నాయన. జర ఆగరా పిల్లగా, నువ్వు అందుకనే గుంటలు చూడవు గుంటలు చూడవు. ఆ గిత్తతో ఏం ఊరుకొస్తారు. ఏయ్ పోయి రోడ్డు సాగుపోసింది. ఇక ఈడు ఒకటి అర్జున్ పోయింది చూడు, పోయి ఇట్లా ఖరాబ్ అయ్యి పాప నీళ్ళు నిప్పులు ఆడ దొరుకుతాయి వాళ్ళకు.
వస్తాయి, నీళ్ళు వస్తాయి ఇక్కడ కొండలలో.
ఇక్కడ ఆడొస్తాయి చెట్టు ఇక్కడ రావు. ఇలా నీళ్ళకు రావాలంటే ఇబ్బంది. మనసు వాళ్ళని పోసిపోతున్న వాళ్ళకు లారీలో సాయం చేసుకోవాలి వాళ్ళకు నీళ్ళు లేకుండా.
చూడు
ఈరోజు కూడా అయ్యి పొచ్చి ఆయన ఎట్లా ఉరుకొచ్చిండు. ఏ వెనక పోరా పిల్లగా, తిరుపో నాయన, తిరుపో నాయన, అమ్మ తిరుపోరా నాయన, తిరుపోరా నాయన.
అమ్మ గుంటల గుంట నీ పానం జర ఆగుతలేదురా నాయన, గింత నా చేత. ఆగు బిడ్డ, ఇక ఆగు, రాని రాని, ఏ ఆరా పిల్లగా ఇక ఆగు. బండి దిగబడి అందుకనే బండి అన్నీ ట్రాఫిక్ జామ్ అయింది రన్నింగ్ మీద. అది ఎంత లోడు ఉందో ఏం సంగతో. ఇక్కడ లెఫ్ట్ సైడ్ పెద్ద లోయ సగపని అయ్యా. ఇక చూడు ఎట్లా ఉందో ఘోరం, అందుకనే బండి ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్డు చూడు మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయింది. ఇక ఇక్కడ వర్క్ జరుగుతుంది, లేకపోతే పని సాపుగా వెళ్ళిపోము. చూడు
పోతప్పటికి ఇప్పటికి మస్తు చేంజ్ అయింది. పోయేటప్పుడు జర మంచిగా ఉండే.
ఇప్పుడు చూడు ఇంకా ఈ కారం అయిపోయింది మొత్తం. ఈ వర్షాలు వచ్చి కొంత పనులు ఆఫ్ చేసారు. ఇంకా నడు కావాలి రోడ్డు. ఇంకా 2-3 నెలలు పడతాడు చెడు. ఇదే డేంజర్ చూడు నాయన, ఇక్కడ బండ్లు ఎప్పుడు కట్ అయ్యే ఉంటాయి. ఏం చెప్పాలి,
ఏమో లైట్ కొడుతున్నాయి.
అయ్యా పెట్టిన రాడ్లు పెట్టిన అయ్యా సపోర్ట్ రాడ్లు
లైట్ కొడితే నాయన ఓ అమ్మ పడిపోతుంది, సపోర్ట్ పెట్టి బండి పడిపోగలని. ఓ నాయన శిశురుడు పోస్తున్నా చెడు బాగానే ఎడల్పు. అప్పుడు రాముడు ఈయనే కదా మనకు, ఈయనే తాకింది అప్పుడు రాముడు.
అదే ఈయన ఎన్నిసార్లు
బాబు వచ్చింది చెడు నెలబోయారము. ఏది ఆ నెలబోయారం కనపడదా?
అదే అలాగే పోతున్నాయి బండ్లు.
అది మీరంగా ఖమ్మం లెక్కన ఉంటుంది కానీ ఇది ఈయనే మొత్తం జామ అయ్యేది. ఇక్కడంగా కూలితే మాత పెద్ద ఉన్నది మాత కొండ చూడు ఎంత పెద్ద మంచిగా చేసారుగా అయ్యా.
అంత
అంత కొండ కూలిందే. ఈ గుట్ట బాగా చేసిన నేల పోయారు. ఏయ్ అమ్మా ఏయ్ నేల పోయారా చూడు దోస్తులు, చూడు దోస్తులు, దుమ్ము అస్సలు కనపడతాడు రోడ్డు, దుమ్ములు బండ్లు పోయి.
ఈడ పోయినట్టు చేసి
అమ్మ అమ్మ దుమ్ము ఎక్కడ మట్టి ఏమో సంగతి పోవే నాయన.
మట్టి తీసేసి
ఈ దుమ్ము సగం రోగాలు వచ్చి వస్తాం.
అంత తీసి అంతా ఇటు సైడ్ వేసి
ఇదే లేవు మట్టి అంతా ఆ రోకేసారు, మళ్ళీ తీసి ఈ రోకేసి ఆ రోకేసి అక్కడి నుంచి వచ్చే బండ్లకు ఇంచాలి జామ్.
వేసిన మళ్ళీ
ఇంకో చూడు ఇక్కడ ఆగిన చూడు. ఇక మరి 2 రోజులు అయితే మళ్ళీ 3 రోజులు అయితే మనకు 2 రోజులు కాలే, వీళ్ళకి కూడా అట్నే అవుతాయి. ఇక మళ్ళీ వదిలిపెడతారు 2 రోజులు అయినాక.
ఎంత దూరం ఉంది ఇంకా లైన్ మరి.
ఓ మరి 50 కిలోమీటర్ దూరం ఉందో 60 కిలోమీటర్ దూరం ఉందో. మనం 2 రోజులు వచ్చిన బండ్లు మరి ఆగితే చెట్టు చాలా లాంగు, మన బండ్లు ఆగలేవు 15 కిలోమీటర్ల దాకా. చూడు మొత్తం ఆయన చూడు దోస్తులు. ఇక స్టాప్ వేయించాలి. ఇక్కడ పోలీస్ ఆయన ఉంటాడు, పోనీయాడు. అమ్మ ఇదేంది మనకు ఆగినయింది. ఏమైందిరా పిల్లగా, జీప్ వచ్చిందా కారు వచ్చిందా? ఓ భయ్యా తోడ ఆగిలితే ఓ అయ్యినా చూడు బస్సు పని చేద్దాం, బస్సు వస్తుంది. రైట్ కూడా వద్దు లైన్ ఇంకా. ఓ అమ్మ గిరిగా ఇప్పుడు 2 కిలోమీటర్లు వచ్చినాం అంతే. లైన్ స్టార్ట్ బాగా
ఈయన స్నానం చేస్తుంది మనం వచ్చినప్పుడు ఈయన స్నానం చేస్తుంది కానీ
చూడు. మనం ఈయనేనా తాను చేసింది?
ఈడ ఆపుకున్నాం బండి.
ఈ గడ్డ మీద ఈడ ఆపుకున్నాం. చల్లగా ఐస్ ఉన్నట్టు ఉంటాయి ఆ నీళ్ళు.
ఆగు.
ఓకే.
దోస్తులు ఇప్పుడు 29 టన్నుల 500 వచ్చింది మనకి. ఎందుకంటే ఎంటీ ఎక్కువ ఉన్న చేత ఇట్లా వేసుకున్నాం, లేకపోతే 30 టన్నులు వేసుకున్నాం కానీ ఎంటీ ఎక్కువ ఉన్నది. అందుకని 29 టన్నుల ఓలా భయపడకుండా వెళ్ళిపోవాలని అట్లా వేసినాం. ఆడ పోయి సంతకం పెట్టుకొని సైన్ చేపించుకొని వచ్చి మళ్ళీ పట్ట కట్టుకొని జంపు చాలా మురకాలి ఇక. దోస్తులు ఇప్పుడైతే లోడ్ అయింది. ఇది సుర్ర సుర్ర కాలుతుంది, ఎందుకంటే కవర్లు వేసినా కూడా ముద్ద అయిపోతాయి. ఎందుకంటే జర గాలి పడుతుంది, లెవెల్ చేసుకోవాలి మనము. లెవెల్ చేసుకుంటే అప్పుడు మంచిగా ఉంటుంది. జర జర లెవెల్.
లోడ్ ఏంటిది?
కింకరు కింకరు నష్టం అయిపోతుంది. ఏం కలుతుంది కానీ నీ మూసిన బద్దలు, నీ మూసిన బద్దలు దగ్గర
మరి ఎందుకు ఎంత నీట్గా సరి చేస్తున్నా?
నీ అమ్మ గాలి దగ్గర నీ దొంగ దాటి ఓరి గాలి నీ రాజపుక్కల సిల్లి కాలుండు మా కాలు చిన్న దాకరా గుంజిపట్టు గుంజిపట్టు పోయి నన్ను పట్టుకోవచ్చు జర మైకని పట్టు పట్టు.
రాజా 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 అలాగో అలాగో ఉన్నారు అలాగో.
నైట్ లోడ్ అయినాయి బండ్లు, 2 బండ్లు. బిల్లులు తాత పోయి ఆడ అవుట్ చేయించి వస్తుండు. నీళ్ళు ఇట్లా పట్టుకోవాలంటే ఇక్కడ గేట్ కాడ పట్టుకోవచ్చు మంచిగా. అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు మనకి లోడ్ వచ్చేసి లాంగ్ సిలాంగ్, ఇక్కడ నుంచి నవగాంకి క్లింకర్కి. మనకి లోడింగ్ అయితే తొందరనే అయింది, కానీ మనకు 3 రోజులు ట్రాఫిక్ జామ్లు అక్కడ ఇరికి ఇరికి లేట్ అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి 2 రోజులు 3 రోజులు టైం పట్టింది. టైం అంతా బొక్క. మామూలుగా అయితే లోడింగ్ అయితే చాలా ఫాస్ట్గా అయితే, కానీ మనకు వచ్చేటప్పుడే ట్రాఫిక్ అంతా జామ్ అయ్యి బండ్లు అటు నుంచి పోయేటైనా ఇటు నుంచి వచ్చేటైనా ఇక్కడ వాళ్ళు 3 రోజులు ఆగాల్సి వస్తుంది, అక్కడ వాళ్ళు 3 రోజులు ఆగాల్సి వస్తుంది. ఆ రోడ్లన్నీ వర్క్ జరుగుతున్నాయి కాబట్టి ఎంత వర్క్ చేసినా కానీ ఏదో కొండ కూలిపోవడం, రోడ్డు మీదకి రావడం, మట్టి రావడం, అది క్లియర్ చేయడం. వర్షాలు వచ్చినప్పుడు మొన్న 3 రోజులు వర్షాలు వచ్చి అంతా ఆగం ఆగమైనాయి రోడ్లన్నీ. ఇంతకుముందుకు స్టార్ సిమెంట్లో లోడ్ చేసుకున్నాం, మొన్ననేమో బ్లాక్ టైర్ పోయినాం సిమెంట్ లోడ్కి. ఇది వచ్చేసి కొత్తది, ఫస్ట్ టైం వచ్చిన వీళ్ళకి టాప్ సిమెంట్ అని చెప్పేసి.
దోస్తులు రాధా లోడ్ పోయినాం, రాత్రి లోడ్ అయింది. ఆ డీజిల్ టోకెన్ ఇచ్చినాం, ఆయిల్ కొట్టించుకున్నాం. ఇంకా రాయ కూడా కడుక్కుని బండి జర అద్దాలు జర అటు ఇటు కడుక్కొని ఇప్పుడు సాఫ్ చేసుకొని వెళ్ళిపోతాం. అప్పుడా పోయితేనా ఇప్పుడు రాజా వెళ్తుండు, రాజా తర్వాత మేము రాయే వెళ్తుండు, మేము కూడా వెళ్తాం. ఇక వెనక వెళ్తాం, పోయి చెట్ల కింద పోయి మంచిగా అన్నం వండుకొని తిని జంపు చేయాలి. Bye bye. Right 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 right. Right, left cut చేయి, లెఫ్ట్ కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. చూడు నాయన మా దుమ్ములు దృశ్యాలు ఎట్లా ఉన్నాయో. రాత్రి అయితే వర్షం పడ్డది ఇక, ఎందుకని మంచి నాయన ఆయన పొద్దున శివమోహన్ పోస్తాను 4 గంటలకు, కానీ 6 గంటలకు ఇదే కాంట. ఇక కాంటకు పోతున్నాం ఇప్పుడు నిమ్మలంగా. ఈ జువాయి కాంట అంటారు, జువాయి. ఈ కాంట అయిపోయాక జువాయి కాంట ఇది అయిపోయాక మళ్ళీ గోడ పక్కన తాకుతుంది కాంట. ఇక్కడ 1200 ఇవ్వాలి. ఇటువరకే నన్ను కచ్చేసినాడా? నిజమంటే అబద్ధం కాదు. నువ్వే పో అప్పురావు నమ్మాడు మధ్యలో 1500 ఇచ్చిన. ఏంది గింజ ఎందుకు కమిషను? ఆర్టీఓ ఏమన్నా రౌడీ మామూలు వాళ్ళనేమో 1200 తీసుకున్నారు, వీళ్ళేమో రౌడీ మామూలు అని 200 తీసుకున్నారు. ఈ అమ్మ ఏముంది మన పాసింగ్ కూడా, మన పాసింగ్ కూడా ఇంకా తక్కువనే ఉంది మనకు. అట్లా చేస్తారు దోపిడీ అంటే అట్లా ఉంటుంది ఇక. బట్ అంటుండు ఇక ఏమన్నా అంటే ఇక ఒకసారి నన్ను బట్టి బిరిగా పట్టుకునేగా పై లేకుంటే ఈయన ఇటు వస్తాడా? ఈయన కూడా కాంటకేనా? ఇతర ఇంకో కాంట ఉందా?
అదే కాంటాక్ట్.
అదే కాంట, ఒక్క కాంటకు ఎదురు బోరు పోతాయి ఇక బండ్లు.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడ కాంటాక్ట్ పెట్టుకున్నాం, అయిపోయింది. యాక్చువల్గా మనకి కంపెనీలో మనకి ఇక్కడ handinjury అయింది అనమాట. అది మామూలుగా పైన గ్లాసులు ఉంటాయి కదా, ఇప్పుడు షెడ్లు ఉంటాయి, పెద్ద పెద్ద షెడ్లు. ఆ షెడ్లలో గ్లాసు మధ్యలో మధ్యలో గ్లాసులు ఉంటాయి అనమాట. అది ఆ వైబ్రేట్కి బండ్లన్నీ ఒకసారి రావడం వల్ల అదంతా మొత్తం వైబ్రేట్ అయింది. వైబ్రేట్ అయినప్పుడు పైనుంచి ఇలా గ్లాస్ మొత్తం ఇలా నెట్టినప్పుడు అది ఏమైంది, ఇక్కడ పైన ఇలా కోసుకుపోయింది అనమాట. మెయిన్గా ఇక్కడ కరెక్ట్గా గుచ్చుకుంది, గుచ్చుకొని స్టిచ్చెస్ పడ్డాయి. అందుకని చెప్పేసి ఒక వారం రోజుల దాకా రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఎందుకంటే బండిలో ఉన్నాం అనుకో, అటు ఇటు ఎక్కడం దిగడం, దానివల్ల మళ్ళీ కుట్లేసిన దానికి విడిపోతాయి అని చెప్పేసి నేను బయలుదేరడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఈవినింగ్ 4:30కి బుక్ చేసుకున్నా, టికెట్ బుక్ చేసుకున్నా, హైదరాబాద్కి వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఒక వారం రోజుల దాకా అయితే నాకు సెలవు, తాతనే చూసుకుంటాడు ఇక. తాతకు బాధ్యత అప్పచెప్పి నేను వెళ్ళిపోతున్నా. ఓకేనా, జాగ్రత్త చూసుకోరు. ఓకేనా.
Okay okay.
మామూలుగా నాకు ఇంజక్షన్ అంటేనే మస్తు భయం అవుతుంది. స్టిచ్చెస్ ఫస్ట్ టైం పడ్డాయి అనమాట. నాకు మళ్ళీ ఇప్పేటప్పుడు ఏమైతే ఇది ఒక టెన్షన్, ఎవరన్నా సూది వేస్తుంటేనే నాకు మస్తు భయం అవుతుంది. ఎన్నో యాక్సిడెంట్లు చూస్తాను రోడ్ల పైన, కానీ ఈ సూది అంటేనే నాకు విపరీతమైన భయం ఉంటుంది. ఇది ఇక్కడ పడ్డాయి అనమాట. మనకి బస్తా ఎలా కుడతారో అలా కుట్టేసారు. మెయిన్ గీడ కలిగింది. ఇంకోటి ఏంటంటే స్కానింగ్ తీసుకోవాలంటారు. ఇక్కడ ఎట్లా మనకి ఇక్కడ సైడ్ పెద్ద పెద్ద హాస్పిటల్ కానీ స్కానింగ్ కానీ ఏం లేవు. నార్మల్గా ఏం చేసారు, డెటాల్ పెట్టి క్లీన్ చేసి ఇంజక్షన్ వేసి పైన కొంచెం ఆయింట్మెంట్ పెట్టి 2 ట్యాబ్లెట్లు ఇచ్చారు అంతే. టీటీ ఇంజక్షన్ ఒకటి వేసారు. అందుకని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళిపోయి స్కాన్ చేయించుకోవాలి. ఈ గ్లాస్ కాబట్టి గాజు ముక్కలు అనేవి లోపలే ఉన్నాయి అనుకో, మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది అయిపోయి ముందు జాగ్రత్తతో వెళ్ళిపోయి స్కాన్ చేయించుకున్నాం. అదంతా కూడా కుట్లు కూడా సరిగ్గా వేయలే, ఎట్లా పడితే అట్లా గందరగోళం గందరగోళం గీడ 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 ఎట్లా వేసిర్రు. దీనికి ఒకటి పడ్డది, ఇక్కడ 5 పడ్డాయి, మొత్తం 6 కుట్లు పడ్డాయి.
అవరా
ఇక్కడ మన బండి అయితే వెళ్ళిండు డబ్బులు ఇస్తానికి.
మన కాలు ముత్తున్నావా బండి?
పోలీస్ బండ్లు, పోలీస్ బండి అయినా మార్కెటా.
ఆడ కూర్చొని కాలు.
అసోసియేషన్ వాళ్ళ అన్నిటికీ ఎంత 200 300 అయ్యా?
200
400.
ఏ
200.
ఏ 100 రూపాయలు చౌల పెట్టిండు. నీకు 400.
ఇలా మనకి మేఘాలయ, మేఘాలు చూడుర్రి, మేఘాలయలా మొత్తం కొండల మీద మొత్తం మేఘాలే, ఇంత పైన అన్నమాట ఇది.
మొత్తం పొగలు వెళ్తున్నాయి. మనసు అది
అందుకనే పైన మొత్తం మనకు మేఘాలే కనిపిస్తాయి ఎక్కడ చూసినా చుట్టుపక్కల కొండల మీద. అక్కడ చూస్తురుగా అదంతా మనకు సముద్రం వాటర్ లాగా కనిపిస్తుంది.
మనసు అది చెరువు అనుకునేరు,
అన్ని మేఘాలే,
అది వాటర్ అనుకునేరు, వాటర్ కాదు అది మేఘాలేమో ఉప్పొంగు, అది పొగ మనసు.
మేఘాలు మేఘాలు, ఆకాశం మీద ఉండే మేఘాలన్నీ మనకి కొండల మీద కనిపిస్తున్నాయి ఇక్కడ.
మనసు
ఆకాశంలో మేఘాల మీద రాగాలు,
మనస్సు, మనస్సు అంట తాతకి మనస్సు,
మనస్సు నా మనసు స్లో స్లో కటింగ్
అందుకనే మేఘాలయ అని పేరు వచ్చింది దీనికి. మేఘాలు ఉంటాయి కాబట్టి మేఘాల మీదనే పోతాం మనం ఆనుకొని.
మేఘాల మీద.
వామ్మ వామ్మ పొగలు రోడ్ల మీద మొత్తం కమ్ముకొని పోయినాయి రోడ్లంతా.
లెఫ్ట్ సైడ్లో చూడు ఎట్లా ఉందో
ఈ చెట్లలో కూడా మనకు అసలు పొగలు అసలు కనిపిస్తూనే లేవు, లోపల నుంచి ఇట్లా బయటకు వస్తుంది మేఘాలు.
సముద్రం.
ఇక మనం ఇందాక వచ్చేటప్పుడు అక్కడ మేఘాలు కనపడ్డాయి కదా, ఇయే ఈ పొగ మంచే మేఘాలు లాగా కనిపిస్తున్నాయి మనకు అక్కడ అంతా.
వాసన కూడా మంచిగా వస్తుందని
చాలా ఎక్కువ ఉండేసరికి ఈ మేఘాల పైన మనకి అసలు రోడ్డు అనేది కనిపించనే కనిపించదు.
నైట్ జర్నీ అలాగే
పైన ఈయనే ఉంటాయి బాగా, ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ సైడు ఈ వెదర్కి మేఘాలు అనేవి బాగా కనిపిస్తాయి మనకి.
కొండ దగ్గర ఉంటుంది.
ఇక మేఘాలకు దాకిపోతున్నాం మనం ఇప్పుడు,
కొండ దగ్గర మన కొండ దగ్గర ఉంటుంది అటు సైడు.
కొండ మీదనే ఉన్నాం ఇక. మనకు మేఘాలు కిందికి పోతే ఇవన్నీ కనపడతాయి.
కొండ దగ్గర ఉంది.
మొన్న ఆయన మొత్తం దాకా కనపడలేదు. ఎర్ర లైట్లు అయ్యా
అట్లా ఫోర్ ఇంటి కట్టర్ వేసుకొని పోవాలి, ఎందుకంటే అవతలంగా బండ్లకి కనిపించదు బండి వస్తున్నట్టు కూడా. మనకు కూడా అవతలంగా వచ్చే బండ్లు కూడా కనిపించవు.
అమ్మ
కార్లు అయితే బుర్ర ఉరుకొచ్చినాయి అనుకో చూడు, ఇక్కడ బండి వస్తుంది తెల్ల బండి, అది మబ్బులంగా కలిసిపోయింది. ఇది సాప్ రోడ్ కూడా కాదా, మళ్ళీ గుట్టల మీద టర్నింగ్ల రోడ్డు.
ఘాటీలా
అమ్మమ్మమ్మ
మనసు అది మొత్తం ముసురు పడ్డట్టే పడుతుంది కదా చినుకులు.
ఎంత ఘోరంగా ఉంది ఇక్కడ డౌన్లో, అసలు కనిపిస్తూనే లేదు, చల్లగా ఉంది వెదర్ అయితే కూల్గా.
ముసురు ముసురు పడుతుంది చూడు, అట్లా పడుతుంది చినుకులు.
ముషిరా ముషిరోలే
ముసురు ముసురు వర్షం చినుకులు అయి చెట్ల మీద నీళ్ళనే అద్దాల మీద పడి.
ముసురు అయితే చినుకులు. ఏ ఇది మనసు
మనసు
మనసు అంత పెద్దగా ఉందానే సుక్కలు?
మనసు అది మనసు
మనసే
మనసేనా?
మనసు.
మంచు కాదు, మనసు, మనస్సు మంచే, మంచు పొగ.
మనసు. మా అటు చూడు, అటు
అమ్మ
ఓ దేవుడా, చెట్లు కూడా కనిపిస్తలేవు చుట్టుపక్కల.
నన్ను పడలే ఎలా కనపడతాయి?
జర మంచిగా కనపడుతున్నాం మనం, దూరం నుంచే మార్జిన్ బండి వస్తుంది అనుకోని గమనించుకొని పోతాం. అది మనుషులకు కనపడక దగ్గర పోయినాక కనిపించేసరికి కంట్రోల్ కాదు బండి, ఎటు పోవాలో అర్థం కాదు. చుట్టూ చూస్తే లోయలా మళ్ళీ ఈడ తగ్గింది చూడు మళ్ళీ.
ఏడా దిగలేకుండా
ఓ అమ్మ తెల్లారిందిరా
అది చూడు, అది కొండలు ఎట్లున్నా బామ్మ.
చూడు, ఎర్రగా ఉంది చూడు.
ఇప్పటికిప్పుడే మబ్బులు వచ్చి ఇప్పటికిప్పుడే పోయా చూడు. అక్కడ చూడు మొత్తం సూర్యుడు చూడు ఎర్రగా బయటికి వెళ్తుంది ఇప్పుడే,
కింద నుంచి ఉప్పొంగి వస్తుంది, కింద నుంచి ఉప్పొంగి వస్తుంది.
ఉదయిస్తుంది ఇప్పుడే. ఏందా ఇట్లా కట్టినావు బాలింత కట్టినట్టు?
ఉడుకు పెడతలేదా?
మాకు పెడతలేదా మరి?
నెత్తి నిండా తలకాయ నిండా నెత్తి మాకు నెత్తి లేదా?
మరి తలకాయ నెత్తికాడి కట్టుకోలేడు చూడు మళ్ళా దొంగ. ఈడి దాకా నెత్తి లేదు, ఈడ కట్టుకోలేడు. కానీ
కళ్ళు కనపడద్దా?
కళ్ళు గీడ దాకా పెట్టుకుంటే నెత్తి ఇప్పుడు మంచిగా ఉంటుంది చూడు.
మార్వాడు చేసుకో ఎట్లా కనపడుతుంది సరిపోక ఎట్లా చేసుకుంటుందో.
అలా కనపడుతుంది, వాళ్ళకి అలవాటే. తాత ఏంటంటే మామూలుగా అప్పుడు బీడీలు దోలాడుకొని సగం బీడీలు తాగేదంట. సగం బీడీలు సగం సిగరెట్ రోడ్ల మీద దొరికితే అవి తీసుకొని అంటే ఆయనే చెప్పిండు, మేమైతే చెప్పలే, ఆయన చెప్పిందే నేను చెప్తున్నా.
చిన్నప్పుడు పోరగాళ్ళ
చిన్నప్పుడైనా పెద్దప్పుడైనా ఘటనే నాన్న చేసేది.
ఏయ్ నా రోడ్ల పోయింది
రోడ్ల సిగరెట్లు గంత కకృతిగా నాన్న నేర్చుకున్నావు.
నిజమంటే
వాళ్ళు నేర్పిన ఫస్ట్ వాళ్ళు ఆపించింది రోడ్ల మీద ఏరుకొని తాకుండా తాకుండా అలవాటైనవి ఇక.
గయ్యే గడ్డ ఇక గట్టి ఇక పలకాడు పోతే ఓ నర్సరీ అంటే ఉన్నాడు. ఆ నర్సరీ ఆయన చుట్టూ తాగేది ఎప్పుడు ఏ సిగరెట్ కొనిస్తా కానీ మీరు పరమ పోవాలా అన్నది. ఇలా గారి నా ఊళ్ళో పోతా పని ఉంది అనేది. సరే మంచి పో అయ్యా అన్నది.
బీడీలు అయితే రోడ్ల మీద ఏరుకున్నావు
ఆ సిగరెట్లు బీడీలు బీడీలు ఎరకపోతే సిగరెట్ ఏ తాగి పారేస్తే చల్లారుతాయి కానీ డ్రైవర్లు
సగం సగమా మొత్తం కొస్తాయి కూడా తాగేదా? కొత్తది కూడా కొత్త గిత్తత్తుంటుంది చూడు, అవి కూడా సగం సగం కూడా కాదు, మళ్ళా
అయ్యే సగం ఎక్కడ తాగినాక పారేస్తారు కానీ ఓ ఊరుకుంటారు.
కొత్తది అది తాగేదా ఇక.
ఇక కాల్చుకొని తాగి ఏయ్ నా సిగరెట్ పెద్ద ఉంటే నా సిగరెట్ పెద్ద ఉంది అనేది.
అలవాటు అయింది నీకు?
ఇక అయితే అలవాటు చేసుకుంటే ఎట్లా పోతారు? అరే ఇది రామారావు బండి, ఎన్టీఆర్ బండి,
రామారావు బండి, ఎన్టీఆర్ బండి ఏందే
అప్పుడు వెనకట అయ్యే ఉంది.
అప్పట్లో ఎన్టీఆర్ అదే తోలేదా? అయితే రామారావు బండి పేరు పెట్టావా? కుక్కమూతులు ఆరంటాం మేము, ఎస్ బండ్లు అంటారు, కుక్కమూతులు ఆరంటారు, రామారావు బండి అంటారు. నీ అయితే ఎన్ని పేర్లు పెడతారు బండ్లకు.
ఉందో ఆ గడ్డ ఎక్కలేకపోతే పాపం బండ్లు చచ్చిపోతున్నాయి. అయ్యో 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 కక్క తీరా మీరు అని వామ్మ ఆ గడ్డ ఎక్కే సరిపోతుంది అయ్యా మనకు. అది దిగే చూడు వల్గా ఉరికొస్తున్నాయి, ఎక్కే ఏమో సస్తి బత్తి అని ఎక్కుతున్నాయి. బత్తి అంటుంది పాపం నిజంగానే ఎంత గడ్డ ఉంది ఇక్కడ. నాయన ఇక దిగే బండ్లు అయితే మంచిగా దిగుతాయి, ఎక్కే శమ శమ అమ్మ కాళ్ళు తిమ్మిలు బట్టి. అయ్యా అయ్యా ఊపు ఎయ్ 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 మా నీళ్ళు తెచ్చుకుందాం పా. జరసేపు చల్లారుతాయి, చల్లారుతాయి జరసేపు మనం నీళ్ళు పట్టుకున్నట్టుంటుంది. తాగి వంటలు చేసుకుంటాయి అయితే నాయన పట్టుకుంది. మా చేటు చెయ్యి కుంటిది అయిపోయింది. ఇప్పుడు ఇది మొయ్యాలంటే అప్పారావు ఉన్నాడులే, కానీ అప్పారావు మోస్తాడు. కానీ మా చేటు మోసుకపో, కానీ చేటుకు డ్యామేజ్ అయింది, డ్యామేజ్ అయింది.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా? దేనికి మచ్చా?
చార్ చాయ్ బనాయే సైడ్ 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 నువ్వు నీ గుర్తు నాయన నువ్వు బలం ముగ్గు నన్ను పడుతుంది ఊరుకో.
నన్నే కూసుకపోతారు నాయన. పడుతున్నా బర్రె లెక్క పెడితే కూసుకపోయే ఉంది. ఓ నాయన,
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
నువ్వు బర్రె దూడకు బర్రె లెక్క పెడతాను చూసినావు, అలా అట్లా గుంజుకొస్తాడు, గొర్ర గొర్ర గుంజుకొస్తాడు నన్ను క్యాన్లో నన్ను.
ఓకే, ఇప్పుడైతే ఇక్కడ వాటర్ పట్టుకున్నాం, బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇంకా గువాహటి పోవాలి కాబట్టి మనకి టైం ఉండదు, ఏదైనా బస్సు అనేది ఎక్కి వెళ్ళిపోతా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు నైట్ వండుకుని అన్నం ఉంటే అది తింటున్నాం అనమాట. Okay, bye bye, take care, love you all. Jai driver.